రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. Acharya Athreya Arts పేరిట నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలను దిగ్విజయంగా ఆదరిస్తున్నందుకు మరొకసారి మీకు నా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి 14న హ్యాండ్సమ్ హీరో, అందాల నటుడు నటభూషణ్ శోభన్ బాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరొక చక్కని కార్యక్రమాన్ని మనం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాము. ముందుగా మీ అందరికీ మరియు అఖిల భారత శోభన్ బాబు అభిమానులకు, నిర్మాత దర్శకులకు, ప్రత్యేకించి రాశి మూవీస్ అధినేత ఎం నరసింహారావు గారికి నా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. మన అభిమాన నటుడు శోభన్ బాబు గారి పట్ల సోగ్గాడు చిత్రం రిలీజ్ సందర్భంగా మీరు ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క మహానటుడుకు మీరు ఇచ్చినటువంటి నివాళి చాలా గొప్పదిగా, చాలా గర్విస్తుందన్నటువంటి విషయాన్ని మీకు మరొకసారి తెలియపరచుకుంటున్నాను. మన ఇంటిలో ఎవరైనా ఒక పెద్ద చనిపోయినప్పుడు కానీ, మనల్ని వీడి వెళ్ళిపోయినటువంటి అత్యంత మానవ సంబంధాలతో కూడినటువంటి మనుషులు దూరమైనప్పుడు కూడా బాధపడటం సహజం. బాధపడినప్పుడు కూడా కాలక్రమేణా మనం మర్చిపోవటం కూడా సహజం. ఎందుకంటే భగవంతుడు బాధని ఎంత గొప్పగా ఇచ్చాడో దాన్ని మర్చిపోవటానికి మరుపును కూడా ఒక వరంగా మనిషికి ప్రసాదించాడనేటువంటి విషయం మీకు నేను తెలియపరచుకుంటున్నాను. అందున ప్రత్యేకించి ఎంత మర్చిపోవాలన్నా కూడా ఒక అభిమానులు నటభూషణ్ శోభన్ బాబు గారిని ఈ రోజుకి మర్చిపోకుండా వారి గుండెల్లో పదిలపరుచుకున్నటువంటి ఆ వైనాన్ని చూస్తుంటే ఎవరికి ఎవరు గొప్ప గొప్ప సంబంధాలు ఏర్పడతాయి. అది రక్త సంబంధాలే కాదు, మానవ సంబంధాలే కాదు, అంతకు మించినటువంటి ఒక హృదయంతో పరస్పరంగా గౌరవించుకునేటటువంటి ఒక అత్యంత స్నేహ సంబంధం అనే చెప్పాలి. ఒక అభిమానుడు దివంగతుడైన తర్వాత వారి అభిమానులు ఎవరిని యాచించకుండా ఆ మహానటుడికి నివాళిగా సోగ్గాడు చిత్రం తిరిగి రిలీజ్ అయిన సందర్భంలో మీరంతా వారి పట్ల ఆరాధనాభావంతో, అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనమైన నివాళులను, వారు నటించిన నటీనటులను ఒకే వేదికపై ఆ నటభూషణ యొక్క స్నేహభావాలను, అనుబంధాలను, ఎన్నో స్మృతులను మాకు అందింపజేసిన శోభన్ బాబు గారి యొక్క అభిమానులకు సహస్ర శతకోటి వందనాలు. తండ్రి రుణం తీర్చుకున్న బిడ్డలే బిడ్డలు, కానీ వారి కడుపున పుట్టకపోయినా పుట్టుకతో వారి చిత్రాల యొక్క ప్రభావాన్ని, వారు ధరించిన పాత్రలను మమేకమై చిరస్మరణీయంగా గుండెల్లో వారి రూపాన్ని, వారి నటన్ని, వారి పాత్రలను పదిలపరుచుకున్న మీ అందరికీ మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. తెలుగు చిత్రాలలో హే హీరో చేయనటువంటి అద్భుతమైన పాత్రలు, ప్రత్యేకించి మహిళా ప్రేక్షకులకు దగ్గరైనటువంటి నటుడు, నవలా చిత్రాల నాయకుడు మన నటభూషణ్ శోభన్ బాబు గారు. ప్రత్యేకించి నటభూషణ్ శోభన్ బాబు గారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో రాముడిగా, కృష్ణునిగా, అర్జునిగా, అభిమన్యునిగా,
ఎవ్వరి కోసం ఈ మందహాసం ఒక పరి వివరించవే, సొగసరి ఒక పరి వివరించవే.
పౌరాణిక చిత్రాల్లోనూ, రక్తసింధూరము, కాంబోజరాజు కథ లాంటి జానపద చిత్రాలలోనూ, సాంఘిక చిత్రాలలో ఎన్నో వైవిధ్యమైనటువంటి పాత్రలు, బలిపీఠము, స్వయంవరము, చెల్లెల కాపురము, జీవన తరంగాలు, జీవన జ్యోతి, దేవాలయం లాంటి మహోన్నతమైనటువంటి చిత్రాలు, రొమాంటిక్ తన అందాలతో పరవశింపజేసినటువంటి చిత్రం సోగ్గాడు మరియు మల్లెపువ్వు, కళ్యాణ మండపము, మనుషులు మారాలి, కార్తీక దీపము, ఇల్లాలు, దేవత, ఏవండి ఆవిడొచ్చింది చిత్రాలలో ఎక్కువ అధిక శాతము ఇద్దరు తారలతో కలిసి నటించినటువంటి ఏకైక నటుడు ఒక్క శోభన్ బాబు గారని చెప్పాలి. ప్రత్యేకించి శోభన్ బాబు గారు ఇద్దరు తారల నడు మధ్యన పున్నమి చంద్రుడిలా నటించినటువంటి చిత్రాలు మనం చూస్తే, కార్తీక దీపం చిత్రంలో శ్రీదేవి, శారద, ఇల్లాలు చిత్రంలో శ్రీదేవి, జయసుధ, దేవత చిత్రంలో జయప్రద, జయసుధ, సోగ్గాడు చిత్రంలో జయచిత్ర, జయసుధ, ఏవండి ఆవిడొచ్చింది చిత్రంలో శారద, వాణిశ్రీ, శ్రావణ సంధ్య చిత్రంలో విజయశాంతి, రాధా లాంటి నటీనటులు కాకుండా ఎం నరసింహరావు గారు, రాశి మూవీస్ అధినేత నరసింహరావు గారు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి చిత్రాలు నిర్మించినటువంటి పున్నమి చంద్రుడు చిత్రం ఒకటి, మరియు బావమరదళ్ళు చిత్రము, 3 మహారాజు అనేటటువంటి చిత్రాల యొక్క నేపథ్యాన్ని ఈరోజు మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవటం జరుగుతుందని మీకు నేను మనవి చేసుకుంటున్నాను. బలిపీఠం చిత్రంలో కానీ, దేవత చిత్రంలో కానీ, మహారాజు చిత్రంలో కానీ, మరియు బావమరదళ్ళు చిత్రంలో కూడా హీరోయిన్ అంటే అత్యంత ముఖ్య పాత్ర ధరించినటువంటి ఆ యొక్క తారల యొక్క ముగింపు మరణంతోనే జరుగుతుంది. బావమరదళ్ళ చిత్రంలో చూసుకుంటే ఒక సన్నివేశం మనల్ని కట్టిపడేస్తుంది. అందులో ఇల్లాలు చిత్రం వై హరికృష్ణ గారు, లక్ష్మీ చిత్ర ఫిలిమ్స్ వారు నిర్మించినటువంటి ఇల్లాలు చిత్రంలో శోభన్ బాబు గారు కాదని జయసుధ కాంతారావు గారిని, అంటే యాక్టర్స్ పేర్లు నేను చెప్తున్నాను, కాంతారావు గారిని వివాహం చేసుకుంటుంది. కానీ తన బిడ్డ దూరం అయిన తర్వాత నిజమైనటువంటి స్త్రీకి భర్త యొక్క అనురాగమే శాశ్వతమైనటువంటి
ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. ఎంత దూరమో ఏది అంతమో ఎవరు ఎరుగని దారి ఇది, ఒకరికి సొంతం కాదు ఇది.
ఓ బాటసారి.
ఆ నిధిగా భావించి తర్వాత రిలైజ్ అవుతుంది. తన బిడ్డని ఇమ్మని చెప్పి ప్రాధాయపడుతుంది. ఆ సన్నివేశాల్లో శోభన్ బాబు గారు చాలా గొప్పగా ఆ ఇరువురి నడుమున శోభన్ బాబు గారు చాలా గొప్పగా నటించడం కూడా జరుగుద్ది. అలాగే బావమరుదుళ్ళు చిత్రంలో కూడా రాధికని ఆ మురళీమోహన్ గారితో, అంటే ఆ యాక్టర్స్ పేర్లు నేను చెప్తున్నాను, మురళీమోహన్ గారితో మురళీబాబుతో భర్తనే బిడ్డను కాదని చెప్పి ఆయనతో వెళ్ళిపోయిన తర్వాత ఆ చిత్రంలో మాటల రచయిత సత్యమూర్తి గారు చాలా గొప్పగా రాస్తారు. అల్లూరు రామలింగయ్య గారు మన రాధిక ఎలాగుందనేటటువంటి దాని మీద వచ్చినప్పుడు అక్కడ డైలాగులు, ఆ తర్వాత ఆ మురళీమోహన్కి, తరువాత ఈ రాధిక, ఈ అల్లు రామలింగయ్య గారి మధ్యన జరిగేటటువంటి ప్రహాసనంలో చాలా గొప్పగా సత్యమూర్తి గారి మాటలు రాయటం జరుగుద్ది. అన్నిటికన్నా ప్రత్యేకమైన విషయం, రాధిక వెలివేయబడిన తర్వాత, అంటే తన కుమార్తె పరాయవానితో వెళ్ళిపోయిందనేటటువంటి ఉద్దేశంతో తర్పణ వదిలేస్తాడు. అంటే కూతురు చనిపోయిందని చెప్పి నిర్ధారించి ఇంక ఎవరు కూడా ఆమెను ఈ ఊళ్ళో రావడానికి లేదు, చనిపోయిందనేటటువంటి భావనతో పెద్దలు తీర్మానం చేస్తారు. కానీ రాధిక తాను ఏ తప్పు చేయలేదని చెప్పి ఊరి చివర ఒక చిన్న ఇంటిలో ఉంటుంది. ఈ విషయం తల్లి ద్వారా తెలిసినటువంటి చాలా గొప్పగా ఆ చిత్రీకరణ జరుగుద్ది అన్నమాట. బావా, జీవితాంతము నీకు తోడుగా ఉంటానని ప్రమాణం చేశాను. నీకు తీరని ద్రోహం చేశాను. నీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా నాకు అర్హత లేదు. కనీసం నీ నీడనైనా తాకనీయవు బావా, నన్ను క్షమించు బావా, క్షమించు అని ఆ యొక్క శోభన్ బాబు గారి యొక్క ఆ నీడకి ఆమె నమస్కరిస్తూ జాలిగా చూస్తున్నప్పుడు ఎక్స్ప్రెషన్స్, డైలాగ్స్తో కూడినటువంటి ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా రాధిక గారి చేత చేపిస్తారు దర్శకులు. కానీ డైలాగ్స్ తక్కువ ఉండి ఎక్కువ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేటటువంటి ఆ యొక్క సందర్భం శోభన్ బాబు గారికి మాత్రమే ఆ డైలాగ్స్ వితౌట్ డైలాగ్స్ ఎక్స్ప్రెషన్స్తో ఆ బాధని వ్యక్తపరిచేటటువంటి సన్నివేశంలో శోభన్ బాబు గారు చాలా గొప్పగా నటిస్తారు. అందులో జానకి అంటారు. అప్పుడు బావా నన్ను పేరు పెట్టి పిలిచావా, ఒక్కసారి ఒక్కసారి నన్ను అలా పిలువు బావా అంటాడు. మళ్ళీ జానకి అంటారు శోభన్ బాబు గారు. చాలు బావా చాలు, మళ్ళీ నీ నోటి నుండి పిలిపించుకుంటానని నేను అనుకోలేదు బావా, మనస్ఫూర్తిగా నన్ను క్షమిస్తున్నావా బావా అంటే అప్పుడు శోభన్ బాబు గారు అంటారు, చేసిన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడే వారికి దేవుడు క్షమిస్తాడని అంటాడు. నేనే తప్పు చేయలేదు బావా, నేనే తప్పు చేయలేదు, నేను చెడిపోలేదనేటటువంటి మాటను పెట్టి చివరిసారిగా నిన్ను అడుగుతున్నాను, నేను రేపు మాపు చనిపోతే నన్ను అనాథ శవంలాగా తీసుకువెళ్లకుండా నీ చేతుల మీదుగా నన్ను తీసుకెళ్ళమని చెప్పి ఆ కోరుకోవటం కూడా జరుగుద్ది. ఆ యొక్క బావమరదళ్ళు చిత్రం ఆద్యాంతము చివరి 15 నిమిషాల్లో గుండెను పిండేసేటటువంటి నటనని శోభన్ బాబు గారు, రాధిక వాళ్ళు చాలా గొప్పగా నటిస్తారు. అదేవిధంగా బలిపీఠం చిత్రంలో కూడా భర్తను కాదని చావు బతుకుల మధ్యన ఉన్నటువంటి శారద తన బిడ్డలతో ఆ పల్లెలో తన భర్త దగ్గరికి వచ్చినప్పుడు ఆ శోభన్ బాబు గారు తన భార్య మళ్ళా తిరిగి ఇంటికి వచ్చిందని చెప్పి, తన పల్లెకి వచ్చిందని తెలిసినప్పుడు ఆ షాట్లో దాసనారాయణరావు గారు రెయిన్ షాట్ ఒకటి పెడతారు. ఆ రెయిన్ షాట్లో ఆ పంచ, ఆ షర్టుతో ఆ టవలు, బావమర్దల్లో కూడా అదే విధంగా వారి యొక్క మేనరిజం ఉంటుంది. ఈ చిత్రంలో కూడా అదే మేనరిజం ఉంటుంది. అక్కడ శారద బ్లడ్ అది వామిటింగ్ చేసుకొని చనిపోయేటప్పుడు ఆ శోభన్ బాబు గారి ఒళ్ళో అప్పుడు ఇచ్చినటువంటి శోభన్ బాబు గారి యొక్క ఎక్స్ప్రెషన్స్ అనిర్వచనమైనటువంటి అత్యంత హృదయ విదారకమైనటువంటి ఎక్స్ప్రెషన్స్ శోభన్ బాబు గారు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో చిత్రాల్లోనూ దేవత చిత్రంలో కూడా చిట్ట చివరిసారిగా జయప్రద తాను చనిపోతూ ఆ బిడ్డని శ్రీదేవికి అప్పగించి ఆ సన్నివేశంలో కూడా శోభన్ బాబు గారు చాలా గొప్పగా నటిస్తారు. అంటే మానవ సంబంధాల మధ్యన ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క మమతానురాగాలు, వాటిని ఛిద్రం చేసుకొని చిన్నాభిన్నం చేసుకొని విడిపోయిన తర్వాత ఆ హృదయ ఆలాపన ఎలాగుంటుంది, ఆ హృదయం ఎంత ఘోషిస్తుంది అనేటువంటి ప్రతి ఒక్క పాత్రలో శోభన్ బాబు గారు నటించడమే కాదు జీవించారు. నటభూషణ్ శోభన్ బాబు గారు నటించినటువంటి ఈ చిత్రాల్లో ప్రతి పాత్ర ఒక జీవితము, ప్రతి పాత్ర ఒక అనుభవము, ప్రతి ఒక్క పాత్ర ప్రతి ప్రేక్షకుడికి మనసుకు, హృదయానికి, గుండెకు పట్టినటువంటి ఒక అనిర్వచనమైనటువంటి అనుభవాల అనుభూతి సారాంశమే మన నటభూషణ్ శోభన్ బాబు గారి చిత్రాలని మీకు నేను తెలియపరచుకుంటున్నాను. సంక్రాంతి శుభ సందర్భంగా మన హ్యాండ్సమ్ హీరో, అందాల నటుడు నటభూషణ్ శోభన్ బాబు గారు గురించి మరిన్ని విశేషాలు మనం చెప్పుకోవటంలో ఒక ఆనందాన్ని, ఒక సంతోషాన్ని వెలిబుచ్చుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగా మీతో కొన్ని విషయాలు చెప్పుకోవడం జరిగింది. అభిమానులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ రాశి మూవీస్ అధినేత నరసింహరావు గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియపరుచుకుంటున్నాను. నమస్తే.